హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు పట్టించుకుంటాం కదా. నేనైతే పసుపు కొమ్ములు తెచ్చి పసుపు అయితే పట్టించుకుంటాను అనమాట. సంవత్సరం అంతా నిల్వ పెట్టుకుంటాను. ఇలా మనము సంవత్సరం అంతా స్టోర్ చేసుకునేటప్పుడు ఆ పసుపు అనేది కలర్ చేంజ్ కాకుండా ఇలాగే పచ్చగా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. చూడండి, నేనైతే లాస్ట్ ఇయర్ పట్టించినదనమాట. ఇప్పటికి సంవత్సరం అయితే ఉంది, ఇంకా ఇంతవరకు కలర్ చేంజ్ కాలేదు, అలానే ఉంది. చూడండి, నేనైతే ఫైవ్ కేజీస్ తీసుకొని పసుపు అనేది పట్టించాను అనమాట. అలా నల్ల పడకుండా పురుగు పట్టకుండా ఉండడానికి కారణం అయితే ఇది కాటన్లో ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో మిరియాలు వేసి ఇలా మూట కట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి మనకి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే ఉండలు కట్టకుండా ఉంటుంది, అలాగే పాడవకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా ఇప్పుడే పట్టించినామా అన్నట్లుగా ఉంది పసుపు అయితే. నేను ఇలా మనకి పసుపు క్వాంటిటీని బట్టి రెండు మూడు ఇలా బ్యాగ్స్ అయితే తయారు చేసి పెట్టేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం కాటన్ క్లాత్లో లేదంటే టిష్యూ పేపర్లో కానీ ఈ విధంగా మిరియాలను కనుక పెట్టేసి పెట్టేసామనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఇంకా ఎల్లోగానే ఇప్పుడే పట్టించినట్టుగా ఉంది అనమాట. ఈ విధంగా అయితే స్టోర్ చేసేసుకోండి. చూడండి, ఇదైతే నేను ఇంకా మళ్ళీ కావాల్సినంత తీసేసుకొని ఇలా పెట్టేసి పెడతానమాట. మనము ప్రతిసారి ఇంత పెద్ద డబ్బా వాడుకోలేం కాబట్టి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని కావాల్సినప్పుడు ఒక డబ్బా నిండా పెట్టేసి పెట్టుకుంటాను. మళ్ళీ దీన్ని ఎత్తి పెట్టేస్తాను అనమాట. తర్వాత ఇలా తీసుకున్న దాంట్లో దీంట్లో మిరియాలందు ఏమీ లేవు కదండి, ఎందుకంటే క్లాత్లో కట్టాను కదా దాంట్లో, అందుకోసమని దీంట్లో కూడా కొన్ని మిరియాలను వేసేసి ఇలా కలిపేసుకున్నామంటే ఇంకా ఇవి కూడా ఈ పసుపు కూడా వన్ మంత్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నాకైతే ఈ డబ్బా నిండా పోసి పెట్టుకున్నా అంటే వన్ మంత్ వస్తుంది అనమాట. అందుకని ఇలా మిరియాలు అయితే కలిపి పెట్టేస్తాను అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పేస్ట్ వాడుతూ ఉంటాం కదా. పేస్ట్ ఒక్కొక్కసారి ఈ విధంగా అయిపోయడానికి వచ్చినప్పుడు కొద్దిగా ఉంటుంది, ఇంకా ఎంత వచ్చినా రాదనమాట. అలాంటప్పుడు ఇంకా అయిపోయిందని పడేస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ఇలా అయితే చేయండి. పేస్ట్కి అయితే ఈ విధంగా మూత పెట్టేసేసి ఇప్పుడైతే దీన్ని మనము ఒక చపాతీ కర్రనైతే తీసేసుకోండి. ఆ చపాతీ కర్రతో ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ అన్నాం అనుకోండి, చివరి నుంచి ఎక్కడెక్కడ కొద్దిగా ఉన్నా సరే మొత్తం ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట ముందరికి. ఈ విధంగా చేసామంటే ఇలా చేసామంటే చూడండి ఇంకా పేస్ట్ అంతా వచ్చేస్తుంది. మనకి అయిపోయింది అని పడేసే దాంట్లో కూడా ఇంకా మూడు నాలుగు రోజులకు సరిపోయేటంత పేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అందుకని కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు అన్ని ధరలు పెరిగిపోయాయి కాబట్టి మనం దేన్ని వేస్ట్గా పడేయలేము. అలా అని మనము ఇలా మనం ఈ విధంగా కనుక మనము చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే అది మళ్ళీ మనకి కిందికి వచ్చేస్తుందనే డౌట్ ఉంటే మాత్రం ఈ విధంగా ఇలా చుట్టేసి దీనికైతే ఒక ఇలాంటి టిక్ టిక్ పిన్ పెట్టేసినాం అనుకోండి, లేదు అంటే బట్టలకు పెట్టే క్లిప్ని పెట్టేసినా కూడా సరిపోతుంది. ఇంకా అది వేస్ట్ కాకుండా కిందికి రాకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాడుకున్న తర్వాత పడేయచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పళ్ళు తోముతూ ఉంటాం కదా, కానీ పళ్ళు అనేది ఒక్కొక్కసారి మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. గార పట్టినట్టుగా ఉంటాయి, అలాగే నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, మనం తలకు పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే వేసేసి మూడింటిని బాగా కలిపేసేయండి. కలిపేసేసి దీంతో కనుక మనము పేస్ట్ ప్లేస్లో దీంతో కనుక మనము పళ్ళు రుద్దుకున్నాం అనుకోండి, మనకి పళ్ళు అనేది తెల్లగా వస్తాయి. అలాగే నోట్లో బ్యాక్టీరియా లేకుండా పోతుందన్నమాట. పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి బ్యాక్టీరియా అనేది లేకుండా చెడు బ్యాక్టీరియా లేకుండా చనిపోతుంది. అలాగే నోరు అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టిష్యూస్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంకా మనం ఏదైనా తిన్నా కానీ లేదు అని అంటే ఏదైనా మనము తుడుచుకోవాలన్నా లేదంటే ఏదైనా ఆయిల్ ఆయిల్ ఫుడ్ చేసినప్పుడు బజ్జీలు అలాంటివి టిష్యూ పేపర్స్ మీద అయితే వేస్తూ ఉంటాం కదా, దాన్ని మనము ఓపెన్ చేసినప్పుడు పైన కనుక ఓపెన్ చేసామనుకోండి దుమ్ము పడతా ఉంటాయి ఆ టిష్యూస్ అనేది. అలాగే ఒక్కోసారి పడిపోయిందంటే మొత్తం కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడే తీసుకోవచ్చు. అసలు ఒక్క పేపర్ పైన కూడా దుమ్ము పడదు, అలాగే వేస్ట్ కాకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ విధంగా తిప్పేసేయండి. ఇలా రౌండ్గా తిప్పినట్టు అన్నామంటే మధ్యలో ఇలా హోల్ అయితే పడుతుంది కదా. ఇప్పుడైతే దీంట్లో నుంచి చూడండి మనం ఎంత ఈజీగా అయితే ఇలా టిష్యూని అయితే తీసేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని కావలిస్తే అన్ని తీసుకుంటూ ఉండొచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే మనకి ఇవి దుమ్ము అనేది పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మనకు కావాల్సినప్పుడు తీసేసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. మనం ఇది ఎక్కువగా కట్ చేయలేదు కాబట్టి మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇలా కొద్దిగానే కట్ చేసాం కదా, ఇంకా మనం దీన్ని ఇలా తిప్పి చేసి పెట్టేసామనుకోండి అసలు ఓపెన్ ఉండదు కాబట్టి మనకి దుమ్ము పట్టదనమాట. అలాగే మనకి కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ మనము కావ వద్దు అనుకున్నప్పుడు దీన్ని ఇలా తిప్పి చేసి పెట్టేసినామంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సాల్ట్ అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా. ఇంక ఇప్పుడైతే చలికాలం కాబట్టి చలికాలం కానీ వర్షాకాలం కానీ సాల్ట్ అనేది ఇలా పొడి పొడిగా ఉండకుండా ముద్ద ముద్దగా తడి చేరుతుంది అనమాట. అందుకోసమని మనము ఎప్పుడైనా సరే సాల్ట్ ఉండే డబ్బాలో ఇలా చెక్క గరిటెలు అయితే యూజ్ చేయాలన్నమాట. ఇలా చెక్క గరిటెలు పెట్టి పెట్టామనుకోండి, సాల్ట్ అనేది సాల్ట్లో వచ్చే తేమనంతా ఈ స్పూన్ అయితే పీల్చేస్తుంది అనమాట. ఈ చెక్క గరిటెను పెట్టాం కదా, ఇదైతే పీల్చేస్తుంది. అందుకోసమని మనం ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి దాంట్లో తడి అనేది చేరకుండా ఉంటుంది. అలాగే లేదు అని అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాన్నైనా కొద్దిగా కట్ చేసి తుంచేసి పెట్టుకోవచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టము. అలా పెట్టుకున్నారంటే పాడవకుండా ఉంటుంది, తడి చేరకుండా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే సాల్ట్ ఇలా పోసుకున్న తర్వాత బాగా ప్రెస్ చేయాలన్నమాట. ఎందుకంటే ఎయిర్ గ్యాప్ లేకుంటే బాగా ఉంటుంది, ఎన్ని రోజులు కూడా తడి చేరకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు అనేది తోడు పెడతా ఉంటాం కదా. పెరుగు తోడు పెట్టినప్పుడు రెండు మూడు గంటలకు ఇప్పుడైతే పేర, సమ్మర్లో అయితే రెండు మూడు గంటలకైనా పేరుతుంది. కానీ ఇప్పుడు చలికాలం కదా, కనీసం అంటే ఐదారు గంటలు టైం పడుతుంది అనమాట పెరుగు తోడుకోవాలంటే. అందుకోసమని మనకి ఎప్పుడైనా పెరుగు అర్జెంటుగా కావాలి, కనీసం అంటే ఒక మూడు నాలుగు గంటల్లో పెరుగు కావాలి అన్నప్పుడు మనం పాలను తోడు వేసిన తర్వాత ఇలా పెరుగు గిన్నె కింద ఇలా ఒక ప్లేట్ను పెట్టేసి పెట్టేసేయండి. పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బజ్జీలు వేస్తూ ఉంటాం కదా. మనము బజ్జీలు వేసేటప్పుడు ఫస్ట్ అయితే ఈ విధంగా పిండిని అయితే కలుపుకుంటాం కదా. అలాగే మనకి బజ్జీలు అనేది వేసినప్పుడు పిల్లలు మిరపకాయలన్నీ తీసేస్తా ఉంటారు, ఎందుకంటే దాంట్లో విత్తనాలు ఉంటాయి, కారం ఉంటాయి, తినలేరు అనేసి. కానీ ఈ వర్షాకాలం కానీ చలికాలం కానీ బజ్జీల మిరపకాయలు తింటేనే కదండి చాలా బాగుంటుంది. మనం బజ్జీల మిరపకాయలు చేసుకున్నప్పుడు ఇంకా మిరపకాయ తీసేస్తే ఏం బాగుంటుంది, అందుకోసం అనేసి మనమైనా పిల్ల పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే బజ్జీలో వేసే మిరపకాయను కూడా తినేసేయాలంటే ఈ విధంగా కట్ చేసేసుకొని దాంట్లో ఉండే విత్తనాలను ఈ విధంగా ఇలా అన్నామనుకోండి, మొత్తం విత్తనాలన్నీ పోతాయి అన్నమాట. ఇంకా మనం బజ్జీలు వేసుకున్నప్పుడు ఆ మిరపకాయతో సహా తీసే తినేసేయచ్చు, దాన్ని తీసేయకుండా పిల్లలు కూడా తింటారనమాట. ఈ విధంగా వేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే మనం వేసుకునేటప్పుడు బజ్జీలు తొందరగా కావాలి అని అంటే ఇలా ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకొని తర్వాత ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే బజ్జీలు వేసేటప్పుడు ఒక సైడ్ మిరపకాయ కనిపించాలి అని అంటే మనం పిండి నీళ్ళు ఇలా ముంచిన తర్వాత ఇలా ఒక్కసారి అన్నామంటే ఈ విధంగా మనకి మిరపకాయ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా బజ్జీలు వేసుకున్నాం అనుకోండి చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. అలాగే మనకి చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనం బయట తెచ్చుకున్నప్పుడు బజ్జీలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటివి మనం కూల్ డ్రింక్స్ బాటిల్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ ఈ బాటిల్ వల్ల చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అంటే చెప్తాను. మనము తెచ్చుకున్నప్పుడు తాగిన తర్వాత పడేయకుండా ఈ విధంగా ఫస్ట్ అయితే ఇలా చివర్లను అయితే కట్ చేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, మీకు మీకు చూపిస్తాను. ఇలా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇంకా దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా యూ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. లేదు అని అంటే ఇలా రౌండ్గానైనా కట్ చేయొచ్చు. ఇలా మనకి పెన్నుతో కావాలంటే పెన్నుతో ఇలా చేసుకోండి మార్కింగ్. లేదు అని అంటే పెన్ను అవసరం లేదు అనుకుంటే డై డైరెక్ట్గానైనా ఇలా చాకును వేడి చేసేసి కట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకును వేడి చేసామంటే చాలా ఈజీగా అయితే కట్ చేయొచ్చు. ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా కట్ చేయొచ్చు. కత్తెరతో కంటే ఈ విధంగా చాకును వేడి చేసామంటే సరిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇలా మనము మార్కెట్లో మనం ఏదైనా సరుకులు పోసి పెట్టుకోవడానికి, అంటే సరుకుల్ని కొలవడానికి ఇలా పోస్తూ ఉంటారు కదండి. అలాగే మనం ఏదైనా కర్రీస్ చేసుకోవాలన్నా కందిపప్పు కానీ, లేదు అంటే గోధుమ పిండి కానీ ఇలా పోసుకోవడానికి ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మనం కందిపప్పును తీసుకోవాలన్నా, అలాగే ఉప్మా రవ్వ అయినా, శనగపప్పు అయినా, అలాగే మనకి గోధుమ రవ్వనైనా ఏ దాన్నైనా సరే తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మనం కిరాణం షాపులో ఉంటూ ఉంటాయి కదండి ఇలాంటివి కొలతలువి, అలా ఉంటుందన్నమాట. మనం వేస్ట్గా పడే బాటిల్ పడేసే బాటిల్ తోటి ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. మనం పోసుకునేటప్పుడు చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా దీంతోనే పోసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని దాంట్లో డెటాల్ అయితే వేయండి. మన ఇంట్లో బల్లులు, బొద్దింకలు, అలాగే బూజు పురుగులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం ఈ డెటాల్ అండి. డెటాల్ వేసేసి తర్వాత దీంట్లోనే ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఇలా వేసి చూడండి, ఇంకా నెలల తరబడి బూజు అనేది పట్టదనమాట. తర్వాత దీంట్లో ఒక కాటన్ క్లాత్ ఏదైనా సరే, పాతది నైటీ ఉన్నా, నేనైతే ఇప్పుడైతే కర్చీఫ్తో చూపిస్తున్నాను అనమాట. నైటీ ఏదైనా సరే ఉంటే దాన్ని అయితే ఇలా వాటర్లో పిండేసుకోండి. తర్వాత ఇంకా ఈ వాటర్ని ఇలా కూడా వాడచ్చు. దీన్ని అయితే ఒక బాటిల్కి అయితే తీసేసుకోండి. ఇలా ఒక బాటిల్కి పోసి పెట్టుకున్నామంటే మనకి ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఇలా ఇంకా కట్ చేసిన బాటిల్దే అలా చివర్లోనే ఉంది కదా, దాంతోనే దీనికైతే బాటిల్కి అయితే నింపాను. తర్వాత బాటిల్కి ఇలా హోల్స్ పెట్టేసుకున్నామంటే మూతి మూతకు ఇలా మనము సింక్లో సింక్లో బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి నైట్ టైంలో, దాంట్లో వేసినామంటే చాలా బాగుంటుంది. బొద్దింకలు అనేది అస్సలు రావన్నమాట. ఇలాగే ఈ క్లాత్కు ఒక స్టిక్ కానీ, లేదు అని అంటే బూజులు దులిపే పొరక కానీ ఇలా కట్టేసి ఇది మనం ఎక్కడెక్కడైతే బూజులు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా గనక రుద్దామనుకోండి, ఆ స్మెల్కు, డెటాల్ వాసనకు, కర్పూరం వాసనకి నెల తరబడి బూజు అనేది పట్టదనమాట. బూజు పురుగులు ఉన్నా చనిపోతాయి ఈ స్మెల్కి. ఇంకా అసలు ఎక్కడెక్కడైతే బూజులు ఉన్నాయో ఆ ప్లేస్లో దీన్ని కనుక తడి చేసామనుకోండి, ఇంకా బూజులు అనేది మళ్ళీ రానే రావు అనమాట. చాలా నెలల వరకు బూజులు పట్టకుండా ఉంటుంది. తర్వాత ఈ క్లాత్ తోటి మనము స్టవ్ క్లీన్ చేయొచ్చు. అలాగే ఆ వాటర్లో ముంచేసి ఇలా మనము స్టవ్ స్టవ్ను అలాగే కిచెన్లో కిచెన్ కౌంటర్ని అలా రకరకాలుగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే స్ప్రే బాటిల్ పోసుకొని మనం ఎక్కడైనా బల్లులు పోతూ ఉన్నాయనుకోండి, దానిపైన ఇది స్ప్రే చేసామనుకోండి బల్లులు అనేది పడిపోతాయి, చనిపోతాయి అన్నమాట. మనం బల్లులు కింద పడినాయనుకోండి గోడపై నుంచి బయటికి అయితే పడేసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు బల్లుల సమస్య, బల్లులు, బొద్దింకల సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తమలపాకును అయితే తెచ్చుకుంటాం కదా. తమలపాకును మనము చాలా మంది పాన్కు వాడుతూ ఉంటారు. పాన్ కాకుండా ఇప్పుడైతే ఈ చలికాలము ఇలా అయితే వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ అయితే తమలపాకులో ఒక నాలుగు మిరియాలను అయితే పెట్టేసేయండి. శుభ్రంగా కడిగేసేసి ఒక నాలుగు మిరియాలను అయితే పెట్టేసేయండి. తర్వాత ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి ఈ విధంగా పెట్టండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఈ తమలపాకునైతే ఇలా పైన కింద కొద్దిగా కొసలను అయితే తుంచేసేయండి. తర్వాత దీన్ని ఇలా మడిచేసి దీన్ని నోట్లో దవడకు పెట్టుకొని దీని రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకి దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన పని ఉండదు, చాలా తొందరగా అయితే తగ్గిపోతుంది. మనకి చాలా వరకు అయితే ట్యాబ్లెట్లతో పని ఉండకుండా తగ్గిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి ఒక గిన్నెలోకి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వాము ఉంటుంది కదా, వామును అయితే తీసుకోండి. ఈ వాము అయితే చాలా అద్భుతాన్ని అయితే చేస్తుంది అనమాట. అది ఏంటి అంటే మనకు పీరియడ్స్ టైంలో చాలా కడుపు నొప్పి తీస్తా ఉంటుంది, విపరీతమైన కడుపు నొప్పి ఉంటూ ఉంటుంది అనమాట. అలాంటి టైంలో మనకి ఏమి తినాలనిపించదు. అలాగే మనం ట్యాబ్లెట్లు తెచ్చుకొని వాడుతూ ఉంటాం అనమాట. అలా ట్యాబ్లెట్లు వాడడం వల్ల హెల్త్కు మంచిది కాదనమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే మనకు పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వచ్చిందంటే ఈ విధంగా వామును కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని కొద్దిగా వేడి చేయాలన్నమాట. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికినట్లుగా చేసినామనుకోండి, మనకి బాగా దాంట్లో ఉండే ఫ్లేవర్ అంతా ఆ వాటర్ లెక్క వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగామనుకోండి, మనకి కడుపు నొప్పి అనేది చాలా మటుకైతే తగ్గిపోతుంది. ఈ విధంగా బాగా వేడి చేసేసేయండి. వేడి చేసి ఆ ఫ్లేవర్ పోకుండా కొద్దిసేపు మూతను పెట్టేసేయండి. ఇలా మూతను పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా వడగట్టేసి దీన్ని అయితే తాగాలన్నమాట. ఇంత వేడిగా అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తాగగలిగే వెచ్చగా ఉన్నప్పుడు దాన్ని అయితే తాగేసేయండి. ఇంకా మనకైతే కడుపు నొప్పి అయితే పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే నీరసం కూడా లేకుండా ఉంటుంది. అలాగే మనమైతే యాక్ట్ బాగా యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. నీరస పడిపోకుండా డల్లుగా లేకుండా బాగా యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాకరకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. చాలా మంది కాకరకాయలు పైన పొట్టు తీసేసి కూర కానీ ఫ్రై కానీ చేసుకుంటూ ఉంటారు. కానీ మనం పొట్టు తీయకుండా ఫ్రై చేసుకోవాలన్నా కూర చేసుకోవాలన్నా మనము దాంట్లో మట్టి ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ విధంగా క్లీన్ చేశారనుకోండి, మనం పైన తొక్కు తీయకపోయినా కూడా మనకి ఈజీగా అయితే దాంట్లో ఉండే మట్టి ఏదైనా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. అది ఎలా అంటే ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పును వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి ఈ వాటర్లోనే ఈ కాకరకాయలను అయితే వేసేసేయండి. వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయాలన్నమాట. అలా వదలడం వదిలేయడం వల్ల మనకి దాంట్లో ఏదైనా మట్టి అలా పేరుకొని ఉన్నా వచ్చేస్తుంది. అలాగే దానిపైన ఏదైనా మందులు కొడుతూ ఉంటారు కదండి, మనం మార్కెట్లో ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ తొందరగా అవి పెద్దగా కావాలనేసి మందులు కొడుతూ ఉంటారనమాట. ఆ కెమికల్స్ అనేది దీనిపైన ఉంటూ ఉంటాయి. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసామనుకోండి, వాటిపైన ఏమీ ఉండవు. అలాగే మట్టి అవన్నీ పోతాయన్నమాట. తర్వాత ఇలా ఒక్కొక్కటి రుద్దుకుంటూ నీట్గా క్లీన్ చేసేసేయండి. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో ఒకటి రెండు సార్లు కడిగేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. మనం ఎప్పుడైనా సరే ఆకుకూరలైనా కూరగాయలైనా ఏదైనా సరే ఉప్పు పసుపు వేసిన వాటర్లో కడిగామంటే సరిపోతుంది. మనకి ఇంకా దానిపైన ఎటువంటి ఏమి బ్యాక్టీరియా కానీ ఏమీ ఉండదు. అలాగే మురికి కూడా లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటా అయితే టమాటా పండు అయితే ఒక అద్భుతాన్ని అయితే చేస్తుంది అనమాట. అది ఏంటి అంటే చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా కట్ చేయండి టమాటాని. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీనిపైన హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పంచదారని అయితే వేయండి. ఒక్కొక్క ఉప్పు పైన టమాటా ఉప్పు పైన ఈ విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత దీనిపైనే కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే ఈ విధంగా వేయండి. ఈ రెండు కలిసి అద్భుతాన్ని అయితే చేసిందనమాట. ఆ అద్భుతం ఏంటి అని అంటే మనకి ఈ చలికాలము చాలా మందికి అయితే స్కిన్ పగిలి నల్లగా అయిపోయినట్టుగా అయిపోతుంది. అలాగే ఫేస్ అనేది గ్లో తగ్గిపోతుంది అనమాట. ఎక్కువగా ఈ చలికాలం అయితే ఫేస్ అనేది గ్లో తగ్గిపోయి అంత పగిలినట్టుగా అయిపోయి నల్లగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా నల్లగా కనిపించినప్పుడు దీనిపైన ఇలా టమాటా పండు పైన కాఫీ పొడి అలాగే మనము ఇలా పంచదార వేసి రుద్దామనుకోండి, స్కిన్ అనేది చాలా గ్లోగా వస్తుంది అనమాట. స్కిన్ పగిలినట్టు చర్మం లేసినట్లుగా ఉంటే ఇది పంచదార వేసాం కదా, అది స్క్రబ్బర్ మాదిరి పనిచేసేసి మనకైతే స్కిన్ అనేది చాలా స్మూత్ గా వస్తుంది. అలాగే చాలా షైనీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా రెగ్యులర్ గా ఒక టెన్ డేస్ చేసామనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇలా ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకోండి. దాంట్లో మనం వెల్లుల్లిపాయలు వలిసినప్పుడు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టునైతే వేయండి. అలా పొట్టును వేసేసిన తర్వాత దీంట్లోనే ఒక బిర్యానీ ఆకు అయితే వేయండి. బిర్యానీ ఆకు వేసేసిన తర్వాత దీంట్లోనే ఒక నాలుగు లవంగాలు, అలాగే మీ దగ్గర కర్పూరం ఉంటే కర్పూరం కూడా వేయండి. వేసేసి దీన్ని అయితే ఈ విధంగా వెలిగించేసేయండి. ఇలా వెలిగించామనుకోండి, ఇంకా మనకి ఇంట్లో ఈ చలికాలము తలుపు తీయంగానే విపరీతమైన దోమలు అనేది వచ్చేస్తా ఉంటాయన్నమాట. అలా దోమలు ఎక్కువగా వస్తున్నప్పుడు ఇలా వెలిగించేసి దీన్ని ఇల్లంతా ఈ పొగను మనము పట్టి ఇలా పొగ వచ్చేటట్టుగా మనము ఇల్లంతా ధూపం వేసినట్టుగా వేసామనుకోండి, ఇంకా దోమలు అనేది ఒక్కటి కూడా ఉండదన్నమాట. ఎక్కువగా నల్ల వస్తువులు ఉంటాయి కదండి, వాటి దగ్గర ఎక్కువ దోమలు ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు దీన్ని తీసుకెళ్లి అక్కడ కొద్దిసేపు పెట్టేసామనుకోండి, ఇంకా దోమలన్నీ చనిపోతాయన్నమాట. అస్సలు దోమ చూద్దామన్నా కూడా ఒక్క దోమ ఉండదు మనకి. తప్పకుండా ఈ చలికాలం అయితే దోమలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు రోజు ఇలా వేసుకున్నా కూడా ఇబ్బంది అయితే ఉండదు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గోధుమ పిండి అయినా జొన్న పిండి అయినా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అది కొన్ని రోజులు మనం వాడకపోయామనుకోండి, మనం తర్వాత తీసి చూస్తే ఒక్కొక్కసారి ఉండలు కట్టినట్టుగా పురుగు పట్టినట్టుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలి. మనకి పిండి అనేది ఎన్ని రోజుల ఫ్రెష్గా ఉండాలంటే మనం ఏ పిండి అయినా సరే తెచ్చుకున్న తర్వాత ఇలా బాగా ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా ఒత్తాలన్నమాట. బాగా ఇలా ఒత్తండి. ఇలా ఒత్తామనుకోండి మనకి పిండి అంతా ఎయిర్ గ్యాప్ లేకుండా అవుతుంది. తర్వాత మనమైతే దీంట్లో ఒక కాటన్ క్లాత్ అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పును సాల్ట్ని అయితే వేయండి. వేసేసి ఇప్పుడైతే దీన్ని మూట మాదిరి కట్టేసేయండి. లేదు అని అంటే రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ అయినా వేసేయచ్చు, ఎలా అయినా సరే మీ ఇష్టం. ఇలా వేసేసి దీన్ని ఈ డబ్బాలా కనుక పెట్టేసామనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టదు, అలాగే ఉండలు కట్టదనమాట. పిండి అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే పిండి డబ్బాలో ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టుకోవాలన్నమాట. పిండిని ఇలా బాగా ప్రెస్ చేసినట్టుగా చేసి పెట్టేసామనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పిండి అనేది పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. మనం వాడకపోయినా కూడా రెండు నెలల తర్వాత ఓపెన్ చేసి చూసినా కూడా ఇలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకోండి. తర్వాత దాంట్లో ఒక నాప్తలిన్ బాల్ వేసేసేయండి. వేసేసి దీన్ని మెత్తగా పొడి పొడిగా చేయండి. అంటే ఇలా దంచినామనుకోండి మెత్తటి పొడి అయితే అయిపోతుంది అనమాట. మనకి ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా కూడా తీసేసుకోండి. ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం. నేనైతే ఒకటైతే తీసుకొని ఈ విధంగా మెత్తగా అయితే దంచాలన్నమాట. ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడైతే ఒక టమాటా పండు ఏదైనా మెత్తగా అయిపోయినది కానీ పాడైపోయినది ఉన్నా ఏదైనా సరే ఒక టమాటా పండు అయితే తీసుకోండి. దాన్ని ఈ విధంగా హాఫ్గా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి ఇలా అవుతుంది కదా. దీనిపైన ఇప్పుడైతే మనం దంచుకున్నాం కదా ఈ పొడినైతే ఇలా వేయండి. ఇది ఒక్క రెండు నిమిషాలు ఉన్నామంటే మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట దాంట్లో. ఇలా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇది ఏం చేస్తుంది అని అంటే మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఎలుకలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ ఎలుకల నుంచి పూర్తిగా మనకి రిలీఫ్ దొరకాలి అని అంటే ఈ విధంగా మనము టమాటా పండు పైన వేసేసి దీన్ని ఎలుకలు ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి, టమాటా తినడానికి ఎలుకలు వస్తాయి కదా, అప్పుడు ఇది తినడం వల్ల కడుపు ఉబ్బి చనిపోతాయి అన్నమాట. లేదంటే ఎలుక బయటకైతే పారిపోతాయి. ఇంకా ఎలుకలు అనేది అస్సలు రావు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే మనం చపాతీ కానీ పుల్కా కానీ కాల్చుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసిన తర్వాత ఇంకొక స్టవ్ పైన ఇలా జాలి గిన్నెనైతే పెట్టేయండి. జాలి గిన్నెను పెట్టి బాగా వేడి చేయండి. జాలి గిన్నెను ఒక్కసారి వేడి చేసామనుకోండి ఎన్ని పులకలైనా కాల్చుకోవచ్చు అనమాట. మనకి బాగా పొంగుతూ వస్తాయి. అలాగే మనం పెన్నెం తీసి డైరెక్ట్గా పొయ్యి పైన వేయకుండా ఇలా జాలి గిన్నె పైన జాలి గిన్నె పైన వేసామనుకోండి మనకి పొంగుతూ వస్తాయి. అలాగే డైరెక్ట్గా కాల్చినట్టుగా కూడా ఉన్నదన్నమాట. మన దగ్గర పులకలు కాల్చే పెన్నం లేనప్పుడు ఇలా జాలి గిన్నె పైన కాల్చండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత బాగా అయితే పొంగుతూ వస్తున్నాయో. ఇలా అయితే చేయండి. ఇంకా మనకి టైం అనేది వేస్ట్ కాదు. దీనిపైన ఒక రకం ఒక సైడ్ కాల్చుకుంటూ దీనిపైన కాల్చుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఎంత పొరలు పొరలుగా వచ్చాయో చూడండి. ఇంకా పొగలు పోతుంది అనమాట ఈ పుల్కా అయితే. ఈ విధంగా పుల్కాలు చేసుకున్నాం అనుకోండి చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదండి ఈ రోజు ఈ రోజు టిప్స్. ఈ టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.